స్వదేశీ వస్తువుల వినియోగాన్ని ప్రజలు విస్తృతంగా ప్రోత్సహించాలనే ఉద్దేశంతో పత్తికొండ భారతీయ జనతా పార్టీ మండల అధ్యక్షుడు కరణం నరేష్ ఆధ్వర్యంలో అవగాహన కార్యక్రమం నిర్వహించబడింది. ఈ కార్యక్రమం పత్తికొండ పట్టణంలోని ఆదోని రూట్ లో ఉన్న నాయి బ్రాహ్మణ కాలనీ ఆంజనేయ స్వామి టెంపుల్ నుండి ప్రారంభించడమైంది. ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి పత్తికొండ అసెంబ్లీ కన్వీనర్ గోవర్ధన్ నాయుడు మాట్లాడుతూ ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ఇచ్చిన వోకల్ ఫర్ లోకల్ పిలుపును ప్రతి ఒక్కరూ ఆచరణలో పెట్టాలన్నారు. స్వదేశీ వస్తువులను వినియోగించడం ద్వారా దేశ ఆర్థిక వ్యవస్థ బలోపేతమవుతుందని, స్థానిక వ్యాపారులు, చిన్న పరిశ్రమలు అభివృద్ధి చెందుతాయని తెలిపారు. విదేశీ ఉత్పత్తులపై ఆధారపడకుండా స్వదేశీ ఉత్పత్తులను వినియోగించడం ప్రతి భారతీయుడి బాధ్యత అని ఆయన పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో బీజేపీ జిల్లా ఉపాధ్యక్షుడు బ్రహ్మయ్య, మండల ప్రధాన కార్యదర్శి మలేకర్ వీరేష్, మండల కార్యదర్శి పందికోన గోపాల మహేష్ తదితరులు పాల్గొన్నారు.